జై సద్గురుభ్యో నమో నమః. ఆదిశంకరాచార్యుల విరచితమైనటువంటి శివానందలహరి నుంచి ఇరవై ఆరవ శ్లోకము. కదా వా త్వాం దృష్ట్వా గిరిశ తవ భవ్యాంఘ్రియుగలం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ తమాలిష్యాగ్రయ స్ఫుటజలజగంధాన్ పరిమళ నలాభ్యాం బ్రహ్మదైర్మద మనుభవిష్యామి హృదయే. ఓ పార్వతీపతి, బ్రహ్మాది దేవతలకు కూడా లభ్యం కాని పరమ శుభప్రదమైన నీ పాదపద్మాలని నా చేతులతో పట్టుకొని నా తలకి, కన్నులకి, వక్షస్థలానికి ఎప్పటి అద్దుకుంటానో, నా వక్షస్థలంలో వాటిని ఉంచుకొని ఆలింగనం చేసుకొని నీ పాదాల నుండి వచ్చే పద్మ సుగంధ పరిమళ భరితమైన ఆ సువాసనని ఎప్పటికీ వాసన చూడగలుగుతాను. అంతటి ఆనందాన్ని ఎన్నటికీ అనుభవించి సంతోషాన్ని పొందుతాను. ప్రయత్నిస్తే తప్ప పొందలేనిది ఉండదని జగద్గురువులు సూచిస్తున్నారు. ఎవరి పాదాలు పట్టుకోవాలో, ఎలా తపించాలో, ఏం కోరుకోవాలో తెలియజేస్తున్నారు. ఇరవై ఏడు శ్లోకము. కరస్త్రే హేమాద్రౌ గిరిశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భుజ మరసుర విచింతామణిగణే శిరస్తే సీతాంసౌ చరణయుగలస్తే కిల శుభే కిమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. ఓ పర్వతరాజ పుత్రీపతి, నీ చేతిలో బంగారు కొండ ఉంది. నీ స్నేహితుడు ధనపతి అయిన కుబేరుడేమో నీ ప్రక్కనే ఉన్నాడు. నీ ఇంట్లో కల్పవృక్షాలు, కామధేనువు, చింతామణి ఉన్నాయి. నీ తల మీద అమృత కిరణాలను వెదజల్లే చంద్రుడు ఉన్నాడు. ఇవన్నీ ఉన్న గొప్ప శ్రీమంతుడు నువ్వు. మరి నీకు నేను ఏమి సమర్పించి సంతోషపెట్టగలను? అందుకని వీటినన్నిటికంటే మిక్కిలి విలువైన పవిత్రమైన నా మనస్సును మాత్రమే నేను నీకు సమర్పించగలను గలను. అంత మాత్రానికి నువ్వు సంతోషించి నన్ను అనుగ్రహించు అని వేడుకొనుచున్నాడు. భగవంతునికి ఏవేవో సమర్పించాలని తాపత్రయపడకుండా ప్రధానంగా పవిత్రమైన మనస్సుని అర్పించాలని సూచిస్తున్నారు. అదేవిధంగా వేటి కోసమో ఏవో పొందాలనో ఎవరెవరినో ఆశ్రయించకుండా అన్నిటికీ నిలయుడైన పరమేశ్వరుని పాదాలను ఆశ్రయించాలని, తద్వారా ఎవరికి ఏది కావాలో వాటిని ఆయనే అనుగ్రహిస్తాడని సూచిస్తున్నారు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు. ఇరవై ఎనిమిదో శ్లోకము. సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తి దుర్జనత సాంగత్య సంభాషణే సాలోక్యం సచరాచరాత్మక తనుధ్యానే భవనీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. ఓ భవానీపతి, నేను నిరంతరం పూజ చేస్తుండే నాకు నీతో సమానమైన రూపాన్ని ప్రసాదించడము, మహాదేవ మహాదేవ అని నిన్ను నేను నిరంతరం తలుచుకుంటూ ఉంటే నువ్వు ఉండే చోటికి నన్ను చేర్చుకోవడము, మహాశివ భక్తులతో నిరంతరం కలిసి ఉండడం వలన నీ లోకానికి నన్ను తీసుకెళ్లడం, కదలిక కలిగిన కదలిక లేని నీ స్వరూప ధ్యానం చేయడం చేత నన్ను నీలోకి కలుపుకోవడము అనే వాటిని అనుగ్రహిస్తావు. ఓ స్వామి, నువ్వు ఆ విధముగా చేస్తే కృతార్థుడనవుతాను. ఈ నాలుగుంటికే సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుధ్యమని పేర్లు. ఇవి మోక్షంలోని విశేషాలు. మనం లోకంలో మనకు ఇష్టమైన వ్యక్తితోనో స్నేహితునితోనో ఉండేటప్పుడు ఇద్దరం ఒకే రకం వస్త్రాలు ధరించడం, అతని దగ్గరే ఉండడము, అతడు ఉన్న చోటనే అతని ఇల్లు వంటి ఇంట్లోనే నివసించడము, నిరంతరము అతడితోనే ఉంటాం. అట్లాగే భగవంతుడు మనకి ఇష్టమైన వాడు కావాలి. అతడితో మనం ఈ విధంగా ప్రవర్తించి ఆయా స్థితిగతులను పొందాలి అని సూచిస్తున్నారు. మానవుడై పుట్టిన ప్రతివాడు వీటిలో ఏదో ఒక దానినైనా కనీసం సాధించాలి అని చెప్తున్నారు. జై సద్గురుభ్యో నమో నమః.